Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతిని ఐశ్వర్యని రమాదేవి నిషా కిడ్నాప్ చేయిస్తారు కదా. ప్రేమ్ అక్కడికి చేరుకొని వాళ్ళిద్దరినీ రక్షించి కోర్టుకి తీసుకుని వస్తారు. ఒక్కసారిగా నిషా రమాదేవి షాక్ అయిపోతారు. ఇక జడ్జిమెంటు ఆఖరి నిమిషంలో ఐశ్వర్య వచ్చి విజయ్ చెంప చెల్లుమనిపిస్తుంది. కట్టుకున్న భార్యని మోసం చేసి, పెళ్లి కాలేదని నన్ను మోసం చేసి, ఇప్పుడు విడాకులు తీసుకొని నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటావా అని చెప్పి ఐశ్వర్య సాక్ష్యం చెప్పడంతో నిషాకి రమాదేవికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక ప్రేమ్ వాళ్ళిద్దరి వైపు చూస్తూ చామ్ వైపు న్యాయం ఉంది, అందుకే చామ్ గెలిచింది అని అనుకుంటారు మనసులో. జడ్జి గారు ఇక నిషా సాక్ష్యాన్ని పరిగణించి విజయ్ తప్పు చేశాడని, అలాగే నిషాకి గడ్డి పెట్టి, ఇప్పుడిప్పుడే మీరు లాయర్లు అవడానికి చదువుకుంటున్నారు, కానీ ఒక తప్పుడు మనిషిని మంచివాడు మంచివాడు అంటూ తను చేసిన మోసాన్ని పక్కన పెట్టి తన భార్యపై నింద వేసి వదిలించుకోవాలనుకున్న ఇతని వైపు మీరు ఎలా అపోజిట్ లాయర్గా మీరు వర్క్ చేశారు అని చెప్పి, ఇలాంటి కేసు మొదటిదిగా మీరు తీసుకున్నందుకు మీరు ప్రతిసారి ఫెయిల్ అవడం గ్యారంటీ నిషా అని చెప్పి ఇక జడ్జి గారు నిషాకి వార్నింగ్ ఇచ్చి చామంతి విషయంలో, విడాకుల కేసు విషయంలో చాలా పోరాడి ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడినందుకు చామంతికి పొగుడుతూ ఈ కేసులో గెలిచావు, అలాగే మగవాడు ఎలాగైనా ఒక్కొక్కసారి మోసం చేస్తారు అని చెప్పి నిరూపించావు అని చెప్పి జడ్జి గారు తీర్పు ఇస్తారు. ఇక రమాదేవి నిషా ఏమీ చెయ్యలేక అక్కడి నుండి బయటికి వచ్చేస్తారు. వాళ్ళ వెనకాలే చామంతి వస్తుంది. అమ్మా ఆగండి, నిజం చెప్పాలంటే ఈ కేసు నేను గెలుస్తానని తెలుసు, కానీ మీ వల్లే గెలుస్తానని ఈరోజు అర్థమైంది. చూడండమ్మా, న్యాయం వైపు ఈ చామంతి ఉంటుంది. న్యాయదేవతకి న్యాయమే కావాలి, అది నేను చేస్తాను. హలో, ఇంకెప్పుడు ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకోవాలని అనుకోవద్దు నిషా అని చెప్పి వెళ్తూ ఉంటుంది ఇక చామంతి. ఇక ఇద్దరూ కోపంతో ఇంటికి చేరుకుంటారు. ఆంటీ, దీని వెనకాల ప్రేమ్ హస్తముంది, ప్రేమ్ తనని గెలిపించాడు అనగానే అవును నాకు అర్థమైంది అని చెప్పి ప్రేమ్ని పిలిపిస్తుంది ఇక రమాదేవి. ప్రేమ్, ఆ చామంతికి ఎందుకు నువ్వు హెల్ప్ చేస్తున్నావు అనగానే, అమ్మా నేను తప్పు చేయలేదు, అక్కడ ఇద్దరి ఆడవాళ్ళ జీవితంతో ఆడుకుంటూ ఉంటే వాడి గురించి బయటికి చెప్పడం సమాజమే కదా అని అంటారు. ఏంటి నువ్వు వాళ్ళ గురించి ఆలోచించలేదు, ఆ పనిదాని కోసం ఆలోచించావు అనగానే ఇంతలో హర్షవర్ధన్ వచ్చి, రమా పనిది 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 అని ఎందుకు వత్తాసు పలుకుతావు? పని చేసేవాళ్ళు తప్పు చేసినట్ట చామంతిని ప్రేమ్ గెలిపించాడు అని నువ్వు అంటున్నావు. నిజం చెప్పాలి అంటే ఈ విషయంలో ప్రేమ్కి నేను చాలా అంటే చాలా రుణపడతాను. చామంతి విషయంలో ఆ విడాకుల కేసు విషయంలో చామంతిని ఐశ్వర్యని కిడ్నాప్ చేసింది ఎవరు అన్నది నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి వస్తున్నాను రమా. ఆ వెనకాల ఎవరు ఉన్నది అన్నది తెలిసిందంటే అస్సలు క్షమించను అని అంటారు నిషా వైపు చూస్తూ ఇక హర్షవర్ధన్. ఇక నిషాకి అర్థమవుతుంది, ఆంటీ ఆపేయండి, అసలే 2 రోజుల్లో పెళ్ళి, ఇప్పుడు అంకుల్ ఇలాంటి నిర్ణయం తీసుకుంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను అని అంటూ ఉంటుంది నిషా. సరే హర్ష, ఇప్పుడు ఇతను అదిగో ఆ చామంతి కోసం చాలా కష్టపడిపోయాడు. చూడు ప్రేమ్, ఇకపై నువ్వు చామంతి వెనకాల వెళ్ళినా వెళ్ళకపోయినా నాకు అవసరం లేదు. రేపు మీ ఇద్దరి పెళ్ళి అనగానే, అదేంటి రమా, ముహూర్తాలు చూసుకోకుండా ఎంగేజ్మెంట్ చేశావు, పెళ్ళి కూడా అలా ఎలా చేస్తావు అని అంటారు హర్షవర్ధన్. హర్ష, ఇప్పటికే చామంతి విషయంలో చాలా హెల్ప్ చేసేశారు ఇద్దరు. ఇకపై తన గురించి మీరు ఏమేమి ఆలోచిస్తారు అంటేనే భయంగా ఉంది. అలాగే నిషా వాళ్ళ పేరెంట్స్ నన్ను ఎన్నెన్నో ప్రశ్నలతో వేధిస్తున్నారు. అసలు కట్టుకున్న భార్య ఎంగేజ్మెంట్ అయినా నిషాకి సహాయం చేయకుండా ఆ చామంతికి ఎందుకు సహాయం చేశాడని వియ్యాల వారు నన్ను అడుగుతున్నారు అనగానే, వాళ్ళకు కూడా అదే చెప్పు, నిషా తప్పుడు వైపు తను వాదించింది, అందుకే ఓడిపోయింది అని అంటారు హర్షవర్ధన్. నిషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇటు చామంతి, బాబుగారు నా వల్ల మీరు అమ్మగారిని అడగద్దు, ఎందుకంటే ఖచ్చితంగా మీరు పోలీస్ కేసు పెట్టారు కాబట్టి అసలైన దోషులు దొరికిపోతారు, అప్పుడు మాట్లాడొచ్చు అనగానే, చామంతి నీది చాలా మంచి మనసు, ఇలాంటి వాళ్ళందరినీ వదిలేసి నువ్వు లా చదువు అనేది ఆపకూడదు అనగానే, లేదు బాబుగారు, ఖచ్చితంగా నేను లాయర్గా అవుతాను, మా నాన్నని బయటికి తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది చామంతి. ఇక ప్రేమ్ వైపు చూస్తుంది రమాదేవి. ప్రేమ్, ఇక నుండి నువ్వు తనకి సహాయం చేస్తే ఇప్పుడు నేను పెట్టిన ఒట్టు ఖచ్చితంగా నిజమవుతుంది అని అంటుంది రమాదేవి. ఇక ప్రేమ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఇది ఇలా ఉండగా ఉపేంద్ర హారాన్ని, రాజమణిహారాన్ని తీసుకుని వెళ్తాడు కదా. ఆ రమ అమ్మ నా సంస్థానానికి రాజమణిహారం ఇచ్చింది. అలాగే ఈ వంశాంకురాలు అంటే ఈ రాజవంశానికి చెందిన అసలైన యువరాణి ఎక్కడో బ్రతికుందని నా మనసుకు తెలుస్తుంది. కానీ రాజమణిహారమే నా చేతికి వచ్చినప్పుడు కొన్ని వేల కోట్ల ఆస్తులన్నీ నాకే సొంతమవుతాయి. కానీ ఆ అమ్మాయి ఎప్పుడైనా వస్తే అప్పుడేం చేయాలి? ఎలా గుర్తించాలి? ఈ రాజమణిహారం అసలుది నకిలీది అన్నది తెలుస్తుంది. కానీ అసలు యువరాణి బ్రతికే ఉందా లేదా అన్నది తెలుసుకోవాలంటే ఏం చేయాలి అని చెప్పి అంజనం వేసిన మహాపురుషుణ్ణి పిలిపిస్తారు ఉపేంద్ర. ఇక రమాదేవి, జగదీష్ కూడా అక్కడికి చేరుకుంటారు. ఉపేంద్ర, నువ్వు చెప్తున్నది నిజమా? ఈ రాజవంశానికి చెందిన యువరాణి బ్రతికే ఉంటే నీ గురించి, నా గురించి, అందరి గురించి తెలిసే రోజొస్తుంది. అసలే ప్రేమ్ పెళ్ళి 2 రోజుల్లో పెట్టుకున్నాము. కరెక్ట్గా రాజవంశానికి చెందిన యువరాణి బ్రతికి ఉంటే అప్పుడు మన ఆస్తులు పాస్తులు మేము చేసిందంతా బయటకొస్తుంది. అందుకే ఆ అమ్మాయి ఇప్పుడు ఎలా ఉంది, బ్రతికే ఉందా లేదా అన్నది తెలుసుకోవాలి అని అంటుంది రామాదేవి. అందుకే ఇతను మహా మహా కాలాంతకుడు, ఎక్కడ ఎవరు ఎలా ఉన్నా హిట్టే చెప్పేస్తాడు. కావాలంటే ఆయన గురించి మీకు ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు ఉపేంద్ర. ఇక జగదీష్ అలాగే ఇటువైపు రమాదేవి సీక్రెట్గా ఉపేంద్రని కలిసి ఇక అసలైన యువరాణి బ్రతికుందా, అసలు ఎక్కడ ఉంది, ఎలా ఉంది అని ఇక అంజనం వేసి చూడాలని అన్ని ఏర్పాట్లు చేస్తారు. అంజనం వేస్తారు ఆ మహాకాల అంతకుడు. ఇక ఒక పెద్ద కుండ నిండా నూనె పోస్తారు. ఆ నూనెని మంత్రంతో ఏదో చెప్తూ ఉంటారు. ఈ రాజ్యవంశానికి కొన్ని కోట్లు విలువైన ఆస్తులు, వజ్రాభరణాలు అన్నీ ఉన్నాయి. అవన్నీ సీక్రెట్గా ఒక ప్లేస్లో ఉన్నాయి. దానంతటికీ యువరానికి చెందాలని బంధనాలు వేసి పెద్ద పెద్ద మహారాణులు అవన్నీ చేశారు. ఆ యువరాణి అక్కడికి రాగానే ఆ డోర్ అనేది ఓపెన్ చేసినట్టు అప్పట్లో సెట్ చేశారు. అలాంటప్పుడు ఆ యువరాణి ఖచ్చితంగా బ్రతికుందా లేదా అని చెప్పి ఇక అంజనం వేస్తూ చెప్తూ ఉంటారు ఆ మంత్రగాడు. ఒక్కసారిగా చామంతి ఆ అద్దంలో అంటే ఆ కుండలో ఉన్న నూనెలో కనిపిస్తుంది. రమాదేవి అలాగే ఇటువైపు జగదీష్ ఉలిక్కి పడతారు. ఉపేంద్ర షాక్ అవుతారు. ఈ చామంతి రామచంద్రయ్య కూతురు కదా, యువరాణిలా మనకి కనిపించడం ఏంటమ్మా అనగానే ఒక్కసారిగా రమాదేవి మైండ్ బ్లాంక్ అవుతుంది. అంటే రామచంద్రయ్య కూతురు తను కాదా, చామంతి కాదా? అంటే చామంతి యువరాణినా? చిత్రావతమ్మ కూడా తన్ని చదివించాలనుకుందా? అంటే ఇన్ని రోజులు నేను పని మనిషి పని మనిషి అని ప్రతిసారి అన్న చామంతి యువరాణినా, ఇన్ని కోట్లకి వారసురాలా అని చెప్పి ఇక ఇద్దరూ బిక్క చచ్చిపోతూ ఉంటారు. మీరు చెప్తున్నది నిజమా అనగానే 100% నేను ఎన్నో చేశాను, దేనిలోనూ ఫెయిల్ అవ్వలేదు. ఇప్పుడు ఆ అమ్మాయి బ్రతికే ఉంది, ఆ అమ్మాయి ఉన్న చోటు కూడా నేను చెప్తాను అని చెప్పి ఇక ఉత్తర దక్షిణ దిక్కులు చూసి మీ ఇంట్లోనే ఉంది అని చెప్పి అంటారు. ఇక రమాదేవికి అర్థమవుతుంది. అంటే చామంతి యువరాణినా, ఇన్ని రోజులు నా ఇంట్లో పనిదానిలా ఉంది అంటే ఈ నిజం ఆ చామంతికి తెలియదా? మరి రామచంద్రయ్య కూతురు ఎవరు? అసలు రామచంద్రయ్య దగ్గర యువరాణి అయిన చామంతి ఎలా చేరింది? దీని వెనకాల ఏదో కథ ఉంది, అది తెలుసుకోవాలి అని చెప్పి ఇక ఆ మంత్రగాన్ని పంపించి ఇటువైపు ఉపేంద్ర అలాగే ఇటువైపు జగదీష్ రమాదేవి ముగ్గురు మాట్లాడుకుంటారు. అమ్మ, మీ ఇంట్లో ఉన్న చామంతి యువరాణి అంటే నమ్మలేకపోతున్నాను. కానీ తన మాట తీరు, తన దర్పం అవన్నీ గుర్తు చేసుకుంటే ఇప్పుడు అనిపిస్తుంది రామచంద్రయ్యకి నిజం చెప్పాలి అంటే అసలైన కూతుర్లు ఇద్దరు ఉన్నారు అని అంటారు. ఇద్దరా, ఎవరు అని అంటుంది రమాదేవి. చూపిస్తాను, మీరు అది తెలుసుకోవాలి అని చెప్పి ఇక తన దగ్గరున్న ఫోటోని ఉపేంద్ర చూపిస్తాడు రమాదేవికి. ఒక్కసారిగా రమాదేవి ఫీజు మళ్ళీ పగిలిపోతుంది. ఇదేంటి, రోజా రామచంద్రయ్య కూతురా? అవునమ్మా, వీళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళని నాకు తెలుసు. కానీ రాజమణిహారం వాళ్ళ దగ్గరుందని తెలిసి మీకు నేను ఆ నిజం చెప్పలేదు. మీ ఇంట్లో యువరాణిగా ఉన్న మీ కోడలు రామచంద్రయ్య పెద్ద కూతురు. ఇప్పుడు అర్థమైంది, రామచంద్రయ్య పెద్ద కూతురు రోజా, అలాగే చిన్న కూతురుగా అనుకుంటున్న తనే చామంతిని అసలైన యువరాణి. ఈ నిజం తెలిసింది. కానీ ఇప్పుడు యువరాణి తనను తెలిస్తే తను ఇప్పుడు ఈ కోటకి ఈ వంశానికి వారసురావుతుంది. మనం చేసిందంతా బయటికి తీసుకొస్తుంది. అందుకే తన్ని ఖచ్చితంగా చంపేయాలి అని అంటారు ఉపేంద్ర. అవును అవును అమ్మా, తన్ని చంపాలి అని అంటారు జగదీష్. ఖచ్చితంగా చామంతిని చంపేయాలి. ఒక యువరాణి అయిన నా ఇంట్లో పని మనిషిగా ఉండి లాయర్ అయ్యి వాళ్ళ నాన్న కానీ రామచంద్రని బయటికి తీసుకురావాలి అనుకుంటే అది బ్రతుకుంటే సాధిస్తుంది. అందుకే యువరాణి చామంతి చంపేయబోతున్నాను. నీ వేల కోట్ల ఆస్తికి ఏకైక వారసులం మేమవ్వబోతున్నాం అని అనుకుంటుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా ప్రేమ్ బాధపడుతూ ఉంటాడు. ఎందుకు ఎందుకు చామంతి నా మీద ఇంకా కోపంగా ఉన్నావు? నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నీ నిషాని పెళ్లి చేసుకుని చామంతి అని అంటారు. చూడు బాబు, మీకు రేపే పెళ్ళని అమ్మగారు డిసైడ్ అయిపోయారు. ఇంకా మీరు ఇలా నా మీద ప్రేమ దోమ అని చెప్పుకుంటూ తిరగడం కాదు, మీరు నిషాని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఇంతలో చంద్రిక అలాగే హర్షవర్ధన్ గార్డెన్లోకి వస్తారు. ఇక చంద్రిక టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ, లేదు ఈయనకి ఎలాగైనా ప్రేమ్ బాబు చామంతి ప్రేమించుకున్నారని తెలియాలి అని చెప్పి ఇక కావాలనే, ఏమండి రమా అమ్మ ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది. ఏంటో పొద్దున తనకేదో ఫోన్ వస్తే వెళ్ళింది చంద్రిక, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. అలాగే జగదీష్కి చేస్తే ఇంకొక అరగంటలో వస్తామని చెప్తున్నారు అనగానే ఈలోపు చామంతి ప్రేమ్ ప్రేమించుకున్నారని ఖచ్చితంగా ఆయనకి తెలియాలి. రేపే పెళ్లి కాబట్టి వాళ్ళ ప్రేమని బ్రతికించాలి అని అనుకుంటుంది చంద్రిక. హర్షకి చెప్పబోతూ ఉండగానే హర్షకి ఇక లా కాలేజీ ప్రిన్సిపల్ ఫోన్ చేస్తారు. వెంటనే ప్రేమ్ ప్రేమ్ అని పిలుస్తారు. ఒక్కసారిగా ప్రేమ్ చామంతి దగ్గర నుండి వస్తారు. ప్రేమ్, మనం అర్జెంటుగా కాలేజీకి వెళ్ళాలి అనగానే ఎందుకు ఎందుకు నాన్నా అని అంటారు. అర్జెంటుగా రా చంద్రిక, నువ్వు ఏదో చెప్పాలనుకున్నావు, తర్వాత వచ్చి వింటాను సరేనా అని చెప్పి ఇక హర్షవర్ధన్ ప్రేమ్ని తీసుకుని కాలేజీకి వెళ్తారు. ప్రిన్సిపల్ ఎందుకు పిలిపించానో తెలుసా సార్ అనగానే చెప్పండి, ముఖమాటం ఏమీ లేదు, మేము కాలేజీకి ఏదైనా ఫండ్ ఇవ్వాలన్నా, అలాగే చామంతి చదువు విషయంలో సెకండ్ సెమిస్టర్లో తను కేసు గెలిచి తనే ఫీజుని పే చేసుకుంది, మూడోసారి కూడా మీరు ఏదో ఒకలాగా అనగానే అవన్నీ పక్కన పెట్టండి సార్, నిజం చెప్పాలంటే నేనే ఇది మీకు చెప్పాలా లేదా అని అర్థం కావటం లేదు. ప్రేమ్కి నిషాకి మీరు ఎంగేజ్మెంట్ చేశారు, త్వరలో పెళ్ళి అనుకుంటున్నారు, కానీ ఆ నిషా చేసినవన్నీ ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. సీసీ ఫుటేజ్ చూస్తారు ప్రిన్సిపల్ సార్. చామంతి ఇక రోమియో జూలియట్ వేషం వేసినప్పుడు అసలైన విషయం కలిపింది నిషా అన్న వీడియో, అలాగే ఐశ్వర్యని అలాగే చామంతిని కిడ్నాప్ చేయించి కేసుని గెలవనివ్వకుండా చేసింది నిషా అని సీసీ ఫుటేజ్లో తెలుసుకుంటారు ప్రిన్సిపల్. అదే విషయాన్ని ఇక సీసీ ఫుటేజ్ మొత్తం చూపిస్తారు హర్షవర్ధన్కి అలాగే ప్రేమ్కి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇద్దరు. అంటే నిషాన చేసింది అనగానే అవును సార్, మీకు కాబోయే కోడలు, ఈ విషయాన్ని మరి మేము బయటికి చెప్పాలా లేకపోతే మీరే ఆ విషయాన్ని ఏదైనా చేస్తారా అని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి పిలిచాను అని అంటారు ప్రిన్సిపల్ సార్. ఇక మీరు కేసు కూడా పోలీసులకి పెట్టారు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తే నిషా హంతకురాలు, అలాగే నిషా చామంతి విషయంలో కిడ్నాప్ కేసు ఇవన్నీ నిషాపై ఖచ్చితంగా వస్తాయి. తను కూడా స్టూడెంట్ కాబట్టి తన భవిష్యత్తు కోసం ఆలోచించి మీకు ఫోన్ చేసి రమ్మన్నాను. ఇప్పుడు ఈ నిషా విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారు అని అంటారు ప్రిన్సిపల్. ఒక్కసారిగా ప్రేమ్ అలాగే ఇటువైపు హర్షవర్ధన్ షాక్ అవుతారు. ఇక ప్రేమ్ అంటారు, చూడండి, తను నాకు కాబోయే భార్యని అందరూ అనుకున్నారు, కానీ నేను తనని పెళ్లి చేసుకోను. కానీ తను కూడా ఒక లా స్టూడెంట్ కాబట్టి ఈసారి తనకి మీరు హెల్ప్ చేయండి, తన విషయంలో ఆ వీడియోస్ని డిలీట్ చేయండి. తను కూడా జీవితాంతం ఇలాంటి నిందలు మోస్తూ తను చేసిన పాపానికి జైల్లో ఉంటుంది, కానీ తనకి అవకాశం ఇవ్వండి అనగానే, చూసావా కట్టుకున్న భార్య అంటే నీకు ఎంత ప్రేమ అని అంటారు హర్షవర్ధన్. లేదు నాన్న, నేను తనని పెళ్లి చేసుకోను, ఎందుకంటే ఈ కేసు విషయంలో కాదు, నేను చామంతిని మనస్ఫూర్తిగా ప్రేమించాను, నాకు చామ్ కావాలి నాన్న, కానీ అమ్మకి మాట ఇవ్వడం వల్ల నేను చామంతికి దూరంగా ఉంటున్నాను. చామంతి నా ప్రాణం, నిషా ఇలాంటి పని చేయకపోయినా నిషాని నేను సాటి మనిషిగానే చూస్తున్నాను. తన జీవితం జైలు పాలు కాకూడదు. అలాగే మన కుటుంబానికి తను అన్యాయం చేసింది కాబట్టి మనం తనని విడిచిపెట్టాలని కోరుకుంటున్నాను అనగానే ప్రిన్సిపల్ అంటారు, ఈ ఒక్క తప్పుని నేను నిషా విషయంలో ఎవరికి చెప్పకుండా ఈ వీడియోస్ని డిలీట్ చేస్తున్నాను. ఒకవేళ ఇలాంటిదే రిపీట్ అయితే ఈసారి నిషాకి ఖచ్చితంగా జైలు జీవితం వస్తుంది అని అంటారు principal. Thank you so much sir. మా కుటుంబాన్ని అలాగే ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడారు అని చెప్పి హర్షవర్ధన్ ప్రేమ్ని తీసుకుని బయటికి వస్తారు. ఇక ప్రేమ్తో అంటారు, నువ్వు చామంతిని మనస్ఫూర్తిగా ప్రేమించావు, మరి చామంతి నిన్ను ప్రేమించిందా అనగానే, ప్రేమించింది నాన్న, కానీ నిషాతో నాకు ఎంగేజ్మెంట్ అయినందువల్ల చామ్కి కోపం వచ్చింది, తన ప్రేమని తన మనసులోనే సమాధి చేసుకుంది అనగానే, మీ ప్రేమని నేను గెలిపిస్తాను. రమాదేవికి ఈ విషయం తెలియక నిషాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది. పెళ్ళి నీకు చామంతికి అవుతుంది. నీకు నిషాకి పీటలపై పెళ్లి చెయ్యాలని రమా ప్లాన్ని నేను తిప్పికొడతాను. ఆ ప్లేస్లో చామంతిని కూర్చోపెడతాను. మీ ఇద్దరి ప్రేమని గెలిపిస్తాను. అలాగే నిషా తల్లిదండ్రులతో మాట్లాడి నిషా చేసిన పాపం అంటే చామంతిని చంపాలనుకున్న విషయం, అలాగే మొన్న కేసులో ఓడించడానికి తను వేసిన ప్లాన్ని మొత్తం చెప్పి నీ కూతురు నా ఇంటి కోడలు అవ్వకూడదని చెప్పి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాను. అప్పుడు ఇటువైపు పరువు ప్రతిష్ట నిలబడుతుంది. చామంతి నువ్వు ప్రేమించిన చామంతి నా ఇంటి చిన్న కోడలవుతుంది. ఇక రమాకి అవకాశమే ఉండదు అని అంటారు హర్షవర్ధన్. ఇక ప్రేమ్ వాళ్ళ నాన్నని కౌగిలించుకొని, నాన్న I love you, I love you. ఈ రోజుల్లో కొడుకులు ఎంత ఉన్న వాళ్ళని ప్రేమిస్తారా అని ఎదురుచూస్తున్న తల్లిదండ్రులకి మీరు ఆదర్శం కావాలి. ఎందుకంటే మీరు అనుకున్నట్టు పనిదైనా ఏదైనా సంస్కారం, నీతి, నిజాయితీ, ఆత్మాభిమానం కలిగిన ఒక అమ్మాయి, ఆ అమ్మాయిని నేను ప్రేమించానని గర్వపడుతున్నాను అని అంటూ ఉంటారు. ఇక ప్రేమ్ ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.